నన్ను అవార్థం చేస్తున్నా ఏం చెప్పాలి లాస్ట్ విషయం నీ ఉద్యోగం నువ్వు కాపాడు అని చెప్పాలి ఇంతకరం చెప్పాలి కొట్టాను పట్టణీ కొట్టాను ఇంతకంటే చెప్పాను పరిస్థితి ఏం కనీసం అట్లా మా తమ్ముడి పేరు చెప్తాను ఇతరుల తమ్ముడి పేరు చెప్పినప్పుడు

రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు ఎందుకు లోపల పెట్టినా ఎందుకు లోపల ఎందుకు బయటకి బయటకి ఎట్లా పోతాడు ఆ పేపర్ రకాడు ఉన్నానా బయట నువ్వు బయటకి పెట్టినప్పుడు సార్ లోపల పెట్టుకున్నావు ఇది సలు నల్లయా నా కొమ్మలవాంచా పోలియో పానీల గురించి గత నాలుల కింద అప్లై చేసుకున్నారు అప్లై చేసుకుంటే ఫోన్ చేసేది ఫోన్ చేసి పోలియో పాని రెడీ అయితే తీసుకుపోరా అంటే ఈరోజు వచ్చిన వచ్చినాక ప్రింటర్ అయింది పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్ట్రేషన్ సంతకం పెట్టాను డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులేవా అన్నారు సార్ నా దగ్గర రూపాయలు ఏ సారా అంటే చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నారు లేదు సార్ అంతకైతే నేను తీసుకొపోయి రేపు తెస్తాంటే ఏ లేదు లేదంటే ఇచ్చి తీసుకోమ్మా అన్నది ఇచ్చి తీసుకోమని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో వాటి ఉన్నారు అదే సంగతి నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసి దీనికోసం పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది అందరు ఇస్తారు నువ్వేందుకు ఇవ్వవు నేను గుంజుకొని బీరులో పెట్టి